హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఏం చూపిస్తున్నానో చూసేయండి, మీకు అర్థమై ఉంటుంది కదా. వాటర్ ప్యూరిఫైడ్ అంటారు కదా, నాకు నోరు తిరగట్లేదు. చూడండి, అదైతే ఫిట్ చేసిండు. అనుకోకుండా మా ఆయన అయితే అది తెప్పించేదాకా నాకు అయితే తెలియదు. ఊరికే నేను ఫిల్టర్ ఇట్లా ఉంది అట్లా ఉంది ఇంట్లో వాడేదాన్ని గులుగుతూ ఉంటే కథం చెప్పక చేయక అది తీసుకొచ్చి ఫిట్ చేయించింది. ఆ బ్రదర్ వచ్చేదాకా తెలియదు నాకైతే.
చేసినప్పుడు ఇది వచ్చినాయి,
చెప్తా ఉన్నాడు మనం ఎక్కడి దాకా వాటరు ఫిల్టర్ చేసుకోవాలి, ఎలా ఏంది వాడడం అనేది అయితే నాకైతే క్లియర్గా చెప్తున్నాడు ఆ బ్రదర్ అయితే.
ఆ, ఇవి వచ్చి ఇది రాలేదు. ఖచ్చితంగా ఫోన్ చేయాలి. టేస్ట్ వాడాలని కంపల్సరీ. టెన్ మినిట్స్లో ఇది ఆఫ్ అయినాక టెన్ మినిట్స్లో ఆఫ్ అయిపోతుంది. ఇది త్రీ మంత్స్కి ఒకసారి కంపల్సరీ చేంజ్ చేయాలి.
పైన టాంకీలో బ్లీచింగ్ కానీ సర్ఫ్ కానీ వేసి క్లీన్ చేసుకోవద్దు అని చెప్పి, అంటే మన ఫిల్టర్కు వచ్చే వాటర్ అన్నమాట అని చెప్పిండు.
కాల్ చేస్తే నేను వచ్చి చేంజ్ చేసి వెళ్ళిపోతాను. ఓకేనా? మళ్ళీ ఆన్ చేస్తున్నాను. పైన ట్యాంక్లో బ్లీచింగ్ పౌడర్ ప్యాకెట్లు అయితే వేయద్దు. వాటర్ అయితే ఉంది.
అవి తీసి ఎట్లా క్లీన్ చేయాలి, ఎక్కడ దాకా ఉండాలి వాటర్ అన్నీ చెప్పిండు.
తీసుకొని వాష్ చేసుకోవాలి.
ఇక అది పెట్టిన తర్వాత అయితే నాకు సంతోషం ఉంది.
ఇట్లా లెమన్ సాల్ట్.
కానీ ఒకప్పుడు నా పెళ్ళైన కొత్తలో, అంటే ఇప్పుడు ట్వంటీ నైన్ ఇయర్స్ అవుతుంది నా పెళ్ళై, ఇట్లా వాటర్ నల్ల నీళ్ళు పట్టుకొని అట్లనే తాగేవాళ్ళం, ఫిల్టర్ కూడా చేసుకోలేదు.
ఓకేనా? జాగ్రత్త పెట్టుకోవాలి. ఇక్కడ హోల్ ఉంటుంది లోపల, నాకు తెలుసు. ఈ వాటర్ ఎప్పుడు కంటిన్యూస్గా పోతూనే ఉంటాయి. ఇవి మిషన్ రన్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా పోతాయి.
ఇంటి దగ్గర బోర్ కొట్టేది, అది అట్లనే తెచ్చుకొని తాగేవాళ్ళం.
మిషన్ ఆఫ్ అయినాక ఇవి ఆఫ్ అవుతాయి. ఓకేనా? ఇవి రాకపోయినా వచ్చినా కాల్ చేయాలి.
ఇప్పుడైతే ఈ ఈ ఫిల్టర్ ఇంట్లో మేము ప్రస్తుతం వాడినామండి. ఆ క్యాండిల్ అయితే తెచ్చినప్పుడల్లా ఆరు వందలు ఏడు ఏడు వందలు అట్లా పెట్టి తెచ్చేవాళ్ళం. అది రోజులో త్రీ టైమ్స్ సిరంజితో క్లీన్ చేస్తేనే మళ్ళీ ఫిల్టర్ అయ్యేది. తలనొప్పి అనిపించింది నాకైతే. కానీ మా వారైతే నా బాధ చూడలేక అయితే నాకైతే తీసుకొచ్చిందంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఓకే ఊకే వాటర్ అన్నప్పుడల్లా నేను ఏదో ఒకటి మాట అనేదాన్ని, అందుకే ఇక తనకు ఈ తలనొప్పి ఏందిరా బాబు అనుకున్నారేమో, అదైతే తెప్పించింది ఫ్రెండ్స్. ఒకటైతే నాకు సిరంజితో ఆ క్యాండిల్ క్లీన్ చేయడం బాధ అయితే పోయిందా. పని మొత్తం ఇలా గంట టైం పడుతుండే నాకైతే ఆ క్యాండిల్ క్లీన్ చేయడం అది ఇది. ఇప్పుడైతే ఆ బాధ లేదు, మంచిగా నీళ్ళు ఫిల్టర్ అయినాయి, పట్టుకొని తాగేయడం అన్నట్టు ఉంది ఇక కథ. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు మాట్లాడడం రాలే కదా.